హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు నేను మన గార్డెన్లో ఉన్న గోంగూర చెట్లకైతే కాయలు వచ్చేసినాయండి. ఇక ఎండిపోయే స్టేజ్లో ఉన్నప్పుడు నేను ఆ గోంగూర కాయలను అయితే తెంపుకొచ్చి ఇలా ఒక చిన్న కట్టు పెట్టి దానిపైన ఉన్న రేకులన్నీ ఇలా ఒలిచి తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. దీంతో ఏం చేయబోతున్నానో ఈ వీడియోలో అయితే మీరు చూసేయచ్చు. ఇలా మనం తెచ్చుకున్న గోంగూర కాయలన్నింటినీ ఇలాగే చిన్న చిన్న కట్టు పెట్టుకుంటూ ఆ రేకులన్నీ ఒలిచేసి పక్కన పెట్టుకోవాలండి. దాని లోపల ఉన్న గ్రీన్ కలర్ కాయ మనం పడే అవసరం లేదండి. దాని లోపల గోంగూర విత్తనాలు ఉంటాయి. వాటిని ఎండబెట్టుకుని మళ్ళీ గోంగూర కోసం అయితే మనం చల్లుకోవచ్చండి. చూసారు కదా, ఇలా ఉంటాయి అన్నమాట గోంగూర విత్తనాలు. ఇలా మనం ఒలుచుకున్న ఈ రేకులన్నింటినీ ఒకటికి రెండు సార్లు చక్కగా వాష్ చేసేసి దీన్ని ఒక చాపర్ ఉంటే చాపర్, లేదంటే ఒక మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ జార్లో అయితే పల్స్ ఇస్తూ దీన్ని బరకగా ఉండేలాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా అనమాట, ఇలా బరక బరకగా ఉండాలన్నమాట. ఇలా ఇలా గ్రైండ్ చేసుకున్న దీన్ని పక్కన పెట్టుకుని మనం స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకున్నాం. అందులో ఒక 4-5 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకున్నానండి. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ మినపప్పు, ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు ఇవి వేసి ఇలా ఫ్రై చేసుకున్నాను. తర్వాత ఇందులోనే ఒక పావు కప్పు వరకు వేరుశనగ గుళ్ళు అయితే వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వేరుశనగ పప్పు కూడా చక్కగా ఫ్రై అవుతున్నప్పుడు ఇందులో మనం ముందుగానే చీల్చి పక్కన పెట్టుకున్న ఒక 5-6 పచ్చిమిర్చి చీలికలు, ఒక 4 ఎండుమిర్చి ముక్కలు ఇందులో వేసి ఫ్రై చేసుకోవాలండి. ఇవి కూడా ఫ్రై అవుతున్నప్పుడు ఇందులో ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసేసుకుందాం ఫ్రెండ్స్. చూసారు కదా, ఇలా ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసుకుని దీన్ని కూడా చక్కగా చిటపట్లాడే వరకు ఫ్రై అయితే చేయాలండి. ఇలా కరివేపాకు కూడా ఫ్రై అయిపోయినప్పుడు మనం దీంట్లో ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు అయితే యాడ్ చేసుకుందామండి. పసుపు వేసుకుని మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్, లేదంటే పసుపు త్వరగా మాడిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేసుకుంటే దీనిలో ఉన్న వేడికి చక్కగా వేగిపోతుంది ఇలా అనమాట. తర్వాత మనం ఒక రైస్ కలుపుకోవటానికి ఈజీగా ఉండేలాగా ఒక పెద్ద గిన్నెలోకి అయితే ఈ తాలింపుని తీసి పక్కన పెట్టుకుందాం. ముందుగానే రైస్ వండి పక్కనైతే చల్లార్చుకుంటూ ఉండాలండి. తర్వాత ఇదే కడాయిలో మనం ముందుగానే చాప్ చేసి పెట్టుకున్న ఈ గోంగూర కాయల పేస్ట్ ఉంది కదా, దీన్ని కూడా వేసి ఒక్క 5 నిమిషాలండి కలుపుకుంటూ ఫ్రై చేయాలి. తర్వాత మనం పక్కకు తీసుకున్న తాలింపులో మనకి ఎంత రైస్ అవసరమో ఆ రైస్ వరకు వేసేసుకుని ఇందులో రైస్ సరిపడినట్టు సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. తర్వాత మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఈ గోంగూర కాయల పేస్ట్ని కూడా వేసేసి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. అంతే అండి, డబుల్ కలర్లో రుచికి పులిహోర లాగా ఉండే మన లంచ్ బాక్స్ రెసిపీ అయితే రెడీ అయింది. ఎలా అనిపించింది వీడియో? నచ్చిందా?